అందరికీ నమస్కారం. నా పేరు కోటేశ్వరరావు, విశాఖపట్నం నుంచి. అయితే అమెరికా అధ్యక్షుడు భారతదేశంపై ఏదైతే ఎకానమీ గురించి చేశారో, డెడ్ ఎకానమీ భారత్ అని చెప్పేసి చేశారో, దాని మీద మన ఇండియన్ ఆర్థిక శాస్త్రవేత్త అయినటువంటి రాహుల్ గాంధీ గారు మంచి వ్యాఖ్య చేశారు. ఈ డెడ్ ఎకానమీ అనే విషయం నాకు ఎప్పుడో తెలుసు, దేశ ప్రజలందరికీ అర్థమైంది, కానీ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి అర్థం కాలేదని చెప్పేసి వ్యాఖ్య చేశారు. ఈ ఆర్థిక శాస్త్రవేత్తకి పాపం మైండ్ పనిచేస్తున్నట్లేదు. కొద్దిగా స్కూల్కి వెళ్ళినా సరే చిన్న చిన్న లెక్కలైనా కొద్దిగా వాళ్ళు చెప్తారు. దేనికి అంటున్నానంటే, నరేంద్ర మోడీ గారు అధికారంలో రాకముందు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ పరిపాలించింది భారతదేశాన్ని. ఈ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల పరిపాలనలో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున నాలుగో స్థానంలో ఉంది. రాబోయే రోజుల్లో మూడో స్థానంలోకి ఎగబాగుతుంది. ఈ చిన్న లాజిక్ అర్థమైనా సరే ఆ పిచ్చోడికి అర్థమవుతుంది దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో, ఎకానమీ డెడ్ ఎకానమీ కాదనేది. ఇంకోటి, అమెరికా పిచ్చోడికి తోడు ఈ పిచ్చోడు ఒకడు పోగయ్యాడు. అమెరికా పిచ్చోడు మాట్లాడతాడు డెడ్ ఎకానమీ అని. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బేస్ చేసుకుని వాళ్ళ యొక్క growth rate one point nine percent American growth rate, అదే Indian growth rate six point five percent. ఆ చిన్న విషయం తెలిసినా సరే కనీసం బయటకు వచ్చి అలాంటి మాటలు మాట్లాడే నవ్వుల పాలు అవ్వకుండా చూసుకోవచ్చు. అలాగే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల్లో భారతదేశం తప్ప మిగతా దేశాలన్నీ కూడా ఆర్థిక మాంద్యం వైపు నడుస్తున్న సందర్భంలో ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక మాంద్యం ఏదైతే ఉందో అలాంటి దాన్ని కూడా మనకు అవకాశం కింద మలుచుకొని రష్యా దగ్గర నుంచి మనం క్రూడ్ ఆయిల్ కొని దాన్ని శుద్ధ ఇంధనం కింద మార్చి ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసి దేశానికి ఆదాయాన్ని తీసుకొచ్చి పెట్టే విధంగా ఆలోచించినటువంటి నరేంద్ర మోడీ గారి గురించి ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడుతున్నటువంటి పిచ్చోడికి మళ్ళీ చెప్తున్నాము. కనీసం మీ ప్రభుత్వంలో ఇన్ని సంవత్సరాల కాలంలో ఆ విధంగా ఆలోచించే ధైర్యం కూడా, కనీసం ఊహల్లో కూడా ధైర్యం చేయలేనటువంటి చేతగాని ప్రభుత్వం మీరు ఇన్ని సంవత్సరాలు మీరు చేశారు. అలాంటి వ్యక్తి దేశం కోసం కష్టపడుతుంది, దేశానికి ఆర్థిక ప్రగతిని చూపిస్తూ దేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్గా చేయడం కోసం వ్యాపార విస్తరణ చేసి ఆ దేశానికి ఆదాయాన్ని సమకూర్చే విధంగా చేస్తున్నటువంటి పనులు తప్పుపడుతున్నటువంటి రాహుల్ గాంధీకి పిచ్చెక్కిందనే మాట్లాడాలి. అలాగే ప్రపంచంలో ఏవైతే మనం క్రూడ్ ఆయిల్ కొని రష్యాతో రూపాయితో మారకం మనం చేస్తున్నాము, రష్యాతో పాటు మరికొన్ని దేశాలతో రూపాయితో మారకం చేస్తున్నాము. ఈ స్థితిని గమనించి అలాగే ఈ స్థితిని తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో అమెరికా అధ్యక్షుడు డాలర్తో డాలర్ ఎక్కడ దాని యొక్క ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తగ్గుతుందో అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే దాన్ని కూడా మన ఆర్థిక శాస్త్రవేత్త అయినటువంటి పిచ్చోడికి అర్థం కావట్లేదు. కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు దేశ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. ఇన్ని సంవత్సరాల పరిపాలన ఎలా ఉంది, ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాల్లో భారతదేశాన్ని స్కాముల దేశంగాను అవినీతి దేశంగాను ప్రపంచ దేశాల ముందు నిలబెట్టిన సందర్భంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశాన్ని ప్రగతి వైపు నడిపిస్తూ, అలాగే వాళ్ళు చేసిన కుంభకోణాలను వాళ్ళు దేశ ప్రజలు మర్చిపోయి ప్రగతి వైపు పరిగెడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో, కామన్వెల్త్ కానివ్వండి, కోల్ కానివ్వండి, టూ జీ స్పెక్ట్రమ్ కానివ్వండి, చాపర్స్ కొనుగోలు కానివ్వండి, ఇలాంటి వాటన్ని కొన్ని వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు దేశ ప్రజల సొమ్ముని కాజేసి వాళ్ళు స్విస్ బ్యాంకుల్లో డబ్బులు దాసేసుకొని తండ్రులు, తాతలు, అక్కలు, చెల్లెళ్ళు, బావలు మొత్తం అందరి పేర్ల మీద స్విస్ బ్యాంకుల్లో దేశ సంపదను తరలించి వాళ్ళు రాజభోగాలు అనుభవిస్తున్న కుటుంబం వాళ్ళది. ప్రపంచాన్ని వసుదైక కుటుంబంగా చే కుటుంబంగా చేసుకొని ప్రపంచం మొత్తాన్ని తన కుటుంబంగా భావించే నరేంద్ర మోడీ గారికి పోలిక పెట్టుకొని మాట్లాడడం చాలా హాస్యాస్పదం. అందుకే ఒకటికి పదిసార్లు పిచ్చోళ్ళు అని అన్న పరిస్థితి వస్తుంది. ఎందుకోసం అంటే నరేంద్ర మోడీ గారు రాజకీయంగా ఏదైతే ఎన్ని సంవత్సరాల నుంచి పరిపాలన చేసి ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క అవినీతి మరక లేదు. ఆయన మీద కానివ్వండి, ఆయన ప్రభుత్వం మీద కానివ్వండి, ఆయన సహచర మంత్రుల మీద కానివ్వండి, ఎక్కడా కూడా అవినీతి మరక లేకుండా దేశ ప్రజలకి సేవ చేస్తున్న, నిజాయితీగా సేవ చేస్తున్నటువంటి నాయకుడి మీద ఇలాంటి మాటలు మాట్లాడుతూ దేశాన్ని కూడా కించపరిచే విధంగా మాట్లాడుతుంది. సు నిన్న సుప్రీంకోర్టు కూడా దేశ ప్రయోజనాలను కాపాడే విధంగా మీరు మాట్లాడాలి, ఇలాంటి దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడే విధంగా మాట్లాడాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చివాట్లు పెట్టింది. అలాంటి పరిస్థితికి దిగజారకండి, దేశాన్ని దిగజార్చకండి. దేశం యొక్క భూభాగం రెండు వేల కిలోమీటర్లు చైనా ఆక్రమించిందని చెప్పేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ దేశ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. అలాగే ఇలాంటి మాటలు మాట్లాడే ముందు కొద్దిగా అన్ని జాగ్రత్తగా చూసుకొని దేశం కోసం మాట్లాడే సందర్భంలో ఏది వాస్తవమో ఏది అవాస్తవమో తెలుసుకొని మాట్లాడితే మంచిదని, దేశ ప్రజలకి సరైన అవగాహన కల్పించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం ఈ వీడియో చేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్, నమస్తే.